ఒక అంశం అయితే కొలిక్కి వచ్చింది. ఎస్ఎల్బిసికి సంబంధించి శ్రీశైలం ఎడమగట్టు కాల్వకు సంబంధించిన అంశం ఈ రోజు పూర్తి స్థాయిలో ఆ పాపం ఎవరిది, ఎవరు చేశారు? ఎస్ఎల్బి పాపానికి సంబంధించి ప్రభుత్వం మీద నెట్టేద్దామా, లేకపోతే కాంట్రాక్ట్ సంస్థ మీద నెట్టేద్దామా, లేకపోతే అధికారుల నిర్లక్ష్యంగా ఉందామా, లేకపోతే అందులో పనిచేసే అధికారులకు ముందస్తు సమాచారం తెలిసినా కూడా అలాగే వ్యవహరించారు అంటూ ఆరోపణలు చేద్దామా, లేకపోతే ఏడు రోజుల పాటు విస్తృతంగా హైదరాబాద్ టు ఎస్ఎల్బి ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళిన అది ఎవరైతే మంత్రులు ఉన్నారో వాళ్ళని నిలదీద్దామా అనేది చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి అసలు ఏం జరిగింది, ఎస్ఎల్బిసికి సంబంధించి జరిగిన పరిణామం ఏంటి అనేది ఒకసారి నేను రాసుకొచ్చిన చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మొత్తానికి ఎస్ఎల్బి ప్రమాదానికి సంబంధించి ఎస్ఎల్బి పాపం ఎవరిది, ఈ ఎస్ఎల్బి టనెల్ కు సంబంధించిన పాపం ఎవరిది, ఈ ఎస్ఎల్బికి సంబంధించి ఎవరు పాపం చేశారు అనే అంశానికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో వాస్తవానికి తెలంగాణ ప్రాంత ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఎస్ఎల్బిసికి సంబంధించి కనబడుతున్న ఈ అంశం ఏదైతే ఉందో నిజానికి ఎవరు తప్పు చేశారు, ఎక్కడ తప్పు జరిగింది, ఎవరి వల్ల నష్టం జరిగింది అనే విషయాన్ని చాలా క్లారిటీగా కూడా ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఎస్ఎల్బిసికి సంబంధించిన ప్రమాదం అనేది మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి, మన ఉమ్మడి నల్గొండ ప్రాంతానికి సంబంధించి నీళ్లు ఇవ్వడానికి వీళ్ళు అక్కడ శ్రమిస్తున్న తరుణంలో ఒక హఠాత్ పరిణామంగా చోటు చేసుకున్న అంశంగా మనం చెప్పొచ్చు. సో ఫైనల్ గా ఈ ఎస్ఎల్బిసికి సంబంధించిన ప్రమాదం ఏదైతే ఉందో ఈ ప్రమాదాన్ని కాస్త మరి తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం, అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మరే పార్టీ కావచ్చు, సో పూర్తి స్థాయిలో కూడా ఎందుకు స్పందించలేకపోయింది, ఏం జరిగింది అనేది కూడా మనం చూడాల్సిన బాధ్యత ఉంది. సో ఫైనల్ గా ఎస్ఎల్బిసికి సంబంధించి తప్పు చేసిన ప్రభుత్వాన్ని ఒకసారి మనం నిలదీసే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ ఎస్ఎల్బికి సంబంధించి చేసిన తప్పిదాన్ని మరి ఎట్లా చూద్దాం ఏంటి అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎస్ఎల్బి ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అసలు ఏం జరిగింది అనేది ఒకసారి విస్తృతంగా లోతుగా కూడా మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో వాస్తవానికి ఇక్కడ జరిగిన పరిణామాలు ఏంటి, జరుగుతున్న పరిణామాలు ఏంటి అనేది కూడా చూద్దాం. సో ఒకసారి ఇక్కడ చూడొచ్చు, పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చూడొచ్చు. ఇక్కడ ప్రాజెక్టుకు సంబంధించి ఇక్కడ రెండు వేల ఐదులో వైఎస్ హయాంలో ప్రారంభమైంది. ప్రమాదకర పరిస్థితులతో పక్కన పెట్టింది బీఆర్ఎస్ పార్టీ. ఎందుకు అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి పక్కన పెట్టింది. మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక శరవేగంగా కూడా పనులు ప్రారంభించింది. ప్రమాదం అని తెలిసినా కూడా ఎందుకు పనులు మొదలు పెట్టారు? పనులు స్టార్ట్ అయిన కొద్ది నెలలకే కుప్పకూలిన ఆ టనెల్ టనెల్లో చిక్కుకున్న ఎనిమిది మంది కార్మికులు, ఆ ఎనిమిది మంది ప్రాణాలు మట్టిలో కలిసిపోయినట్టేనా? ఎనిమిది మంది కార్మికులు బ్రతికే ఛాన్స్ లేదంటున్న ఎక్స్పర్ట్ అంటూ కూడా మనం ఇప్పటి వరకు చూస్తున్న అంశాన్ని చూస్తాం. సో ఒకసారి ఈ ఎస్ఎల్బిసికి సంబంధించిన విషయంలో సర్కార్ను వెంటాడుతున్నది అంటూ కూడా ఒకసారి మనం చూడొచ్చు. ఏంటి అంటే ఇక్కడ పూర్తిగా కూడా చూడొచ్చు, SLBC tunnel విషయంలో సర్కార్ను వెంటాడుతున్న వేటాడుతున్న కేటీఆర్ అంటూ కూడా చూడొచ్చు. కమిషన్ల కోసమే ఎస్ఎల్బిసి ఆ టనెల్ ను తెరపైకి తెచ్చారు కాంగ్రెస్ నేతలు. అత్యుత్సాహం ఎనిమిది మంది ప్రాణాలను తీస్తుంది, నిజం కాదా? కాంగ్రెస్ అత్యుత్సాహంతో ఎనిమిది మంది ప్రాణాలు ముప్పు వాటిల్లిన నేపథ్యంలో B R S party working president K T R నాటి నుంచి నేటి వరకు కూడా ఫైర్ అవుతూనే ఉన్నారు. తాజాగా మరోసారి విరుచుకుపట్టారు. కమిషన్ల కోసమే ఆగమాగం చేసి రేవంత్ రెడ్డి వచ్చిన పదిహేను నెలల తర్వాత ఎస్ఎల్బిసి పనులు స్టార్ట్ చేశారు. కానీ టనెల్ పైకప్పు కూలి ఇప్పుడు అందులో ఎనిమిది మంది ఇరుక్కుపోగా కాంగ్రెస్ నాయకులు మాత్రం ఒక్కొక్కరుగా ఒక్కొక్క మాట మాట్లాడుతూ మరింత గందరగోళానికి గురి చేస్తున్నారు. ఇంకా గట్టిగా చెప్పాలంటే సీఎం రేవంత్ రెడ్డి అయితే ఇంతవరకు ఎస్ఎల్బి టనెల్ కు సంబంధించి ప్రమాదం వైపు కూడా కన్నెత్తి చూడకపోవడం విమర్శలకు దారితీస్తుంది అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఈరోజు కుదిరిందండి. ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈరోజు పూర్తి స్థాయిలో కూడా టనెల్ దగ్గరికి రాబోతున్నారు. మా ముఖ్యమంత్రి ఏం చేస్తాడు అనేది కూడా ఒకసారి మనం చూడాలి. సో ఒకసారి ఇంతటి ప్రమాదానికి కారకులైన వాళ్ళు ఎవరు అనేది కూడా ఒకసారి చర్చిద్దాం. సో ఫిబ్రవరి ఇరవై రెండున ఎస్ఎల్బి టనెల్లో ప్రమాదం జరిగింది. ఇప్పటికే ఎనిమిది మంది జాడ అంతుపట్టని దైన్యం. ఇంతటి ఘోర ప్రమాదానికి కారకులు ఎవరు? SLBC tunnel ప్రమాదం ఎవరి అత్యుత్సాహం అనాలి? ఆ ఎనిమిది మంది కార్మికుల ఫ్యామిలీలకు ఏం సమాధానం చెప్తారు అనేది చూద్దాం. అయితే మొత్తానికి నేనేం చేస్తున్నా అంటే దీన్ని పూర్తిగా కూడా యావత్తు తెలంగాణ సమాజానికి అర్థం కావాలి అనే ఉద్దేశంతోనే అర్థమయ్యే భాషలో ప్రజలందరికీ ఒక అంశాన్ని తీసుకొచ్చిన. SLBC ప్రమాదం యావత్తు దేశం షాక్ అయ్యేలా చేసింది. ఫిబ్రవరి ఇరవై రెండున SLBC టన్నెల్లో ప్రమాదం జరగ్గా ఎనిమిది మంది కార్మికులు అందులో చిక్కుకున్నారు. ఇవాళ మార్చి రెండు అంటే నేటికి సరిగ్గా కూడా పూర్తి స్థాయిలో కూడా తొమ్మిది రోజులైంది. అంటే మార్చి మూడో తారీఖు పూర్తి స్థాయిలో తొమ్మిది రోజులైంది. ఈ తొమ్మిది రోజుల నుంచి దేశమంతా వారి కోసం ప్రార్థనలు చేస్తుంది, క్షేమంగా బయటికి రావాలని కోరుకుంటుంది. కానీ అక్కడ పరిస్థితులు పూర్తి స్థాయిలో కూడా ఏ మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయి. ఎందుకు టన్నెల్లో జరిగింది సాదాసీదా ప్రమాదం కాదు, ఘోర ప్రమాదం. చరిత్రలో ఎన్నడూ చూడని ఆ సహజంగా ఇలాంటి ప్రమాదాలు బొగ్గు గనులలో మాత్రమే వెలుగు చూస్తాయి. సాగునీటి ప్రాజెక్టులు నిర్మించే క్రమంలో ఇలాంటి ఇన్సిడెంట్స్లను చూసి ఉండరు, విని కూడా ఉండరు. కానీ చూడాల్సి వచ్చింది, వినాల్సి వచ్చింది. కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం కారణంగా టనేల్ ప్రమాదం జరిగిందనేది నిపుణుల అంచనా. ఎప్పుడో రెండు వేల ఐదులో ఎస్ఎల్బీసీకి సంబంధించి అంకురార్పణ జరగగా ఆ తర్వాత మారిన ప్రభుత్వాల నేపథ్యంలో పనులు పెండింగ్ లో పడ్డాయి. అంతకు ముందు వరకు ఏమో గాని కేసీఆర్ సారథ్యంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం, ముఖ్యమంత్రిగా ఆయన పీఠం ఎక్కడం లాంటి పరిణామాలతో వాతావరణం అంతా చేంజ్ అయిపోయింది. స్వరాష్ట్రంలో అంది వచ్చిన అవకాశాలను వాడుకొని తెలంగాణను దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా నిలిపారు కేసీఆర్. ఈ క్రమంలోనే ప్రాజెక్టును క్షుణ్ణంగా పరిశీలించి అవసరమైన వాటిని మళ్లీ పునఃప్రారంభించి పనులు కంప్లీట్ అయ్యేలా చేశారు. దాంట్లో అక్కరకు రాని వాటి గురించి పక్కన పెట్టారు. అందులో ప్రధానమైనది కూడా SLBC అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే SLBC అంత సేఫ్ కాదు అని భావించిన గులాబీ బాస్ కేసీఆర్ దాని పనులను పూర్తి స్థాయిలో పులి స్టాప్ పెట్టకుండా ఎంతో కొంత మేర మాత్రం చేసే ప్రయత్నం చేశారు. దానితో వచ్చే లాభం ఎంత, నష్టం ఎంత, ప్రయోజనాలు ఏంటి అనే వాటిపై కూడా ఫుల్ ఫోకస్ చేసి స్టడీ చేసి ఎస్ SLBC అంత సేఫ్ కాదు అండ్ సెక్యూర్ కూడా కాదని స్పష్టం చేశారు ఆయన. కానీ రెండు వేల ఏంది అంటే పూర్తి స్థాయిలో రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలో వచ్చిన తర్వాత ఇరవై ఏళ్ల తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి మళ్లీ ఎస్ఎల్బీసీని భుజాన ఎత్తుకుంది. పరిస్థితులలో ఘోర ప్రమాదం జరిగింది. ఎనిమిది మంది చిక్కుకోవాల్సి వచ్చింది. చివరికి తొమ్మిది రోజులు కంప్లీట్ అవుతున్న ప్రాణాల సంగతి దేవురడుగు. ఇక కనీసం అంటే డెడ్ బాడీలను సైతం బయటకు తీసుకుపోవడం ఘోర వైఫల్యానికి చెప్పొచ్చు. ఇక ప్రమాదం రేంజ్ ప్రమాదం ఏ రేంజ్ లో ఉందో ఒకసారి ఆలోచించండి. పూర్తి స్థాయిలో ప్రమాదానికి సంబంధించి జరుగుతున్న అంశాలు దాంతోపాటు తలుసుకుంటే ఆ టనెల్లో జరిగిన ఆ హృదయ విదారకమైన సంఘటన చూస్తే మాత్రం అందరికీ కన్నీళ్లు రావాల్సిందే. ఇక కాంగ్రెస్ పాలనలో సాగునీటి ప్రాజెక్టులకు స్వరంగం ఉన్నప్పుడు స్వరంగం ముప్పు ఉన్నప్పుడు గురి కావడం ఇదేమీ కొత్త కాదు. గతంలో ఒక ఆనవాలు కూడా ఉంది. ఇప్పుడు జరిగిన ఎస్ఎల్బి రెండోది. గతంలో రెండు వేల పదకొండులో దేవాదుల స్వరంగం కుప్పగూలి చలివాగు కింద ముగ్గురు జలసమాధి అయ్యారు. ఇప్పుడు ఎస్ఎల్బిలో ఎనిమిది మంది కార్మికులు కూడా చిక్కుకున్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ ఎస్ఎల్బి ప్రమాదంలో పోల్చకూడదు. కానీ కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాళేశ్వరంలో అనుకోని పరిస్థితులలో చిన్న ప్రమాదం జరుగుతూనే ఎంత గోల చేసింది, గీ పెట్టిందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. SLBC టన్నులలో పనుల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చూపించిన అత్యుత్సాహం, పదేళ్ల బీఆర్ఎస్ పాలన అపహాస్యం చేయాలని కంకణం కట్టుకున్న వైనం చివరికి వారికే బ్యాడ్ ఫైర్ అయినట్లుగా ఉంది. నలభై రెండు కిలోమీటర్ల స్వరంగాన్ని అభయారణ్యం మధ్య నుంచి ప్రాజెక్టు డిజైన్ చేయడమే పెద్ద తప్పు. ఆ తప్పిదాలను సంపూర్ణ బాధ్యత కాంగ్రెస్ పార్టీదే. టనెల్లో శబ్దాల జాప్యానికి, పనులు సాగకపోవడానికి SLBC ప్రాజెక్టు నమూనే కారణమని సాగునీటి నిపుణులు అంటున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుగా రికార్డు సృష్టించిన కాళేశ్వరంలో భాగమైన మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్ కుంగితేనే కాంగ్రెస్ పార్టీని దాని ఆ చిలువలు పలువలుగా భూతద్దంలో చూపెట్టి నానా నానా హంగామా చేసింది. మొత్తానికి ప్రాజెక్టే కొట్టుకుపోయినట్లుగా బీఆర్ఎస్ ను కేసీఆర్ ను బదనాం చేసేందుకు తహతహలాడారు కొందరు కాంగ్రెస్ నేతలు. ఇప్పటికీ కాళేశ్వరం పేరుతో రాజకీయాలు చేయడానికి బీఆర్ఎస్ పై కాంగ్రెస్ గాలు దూతుందనే ఉంది. ఇక కమిషన్లు, ఎంక్వైరీల పేరుతో గందరగోళం సృష్టించేందుకు ప్రయత్నాలు సాగిస్తూనే ఉంది. అధికారంలోకి వచ్చి దాదాపు పదిహేను నెలలు పూర్తి కావస్తున్నా కావాలనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేడిగడ్డకు మరమ్మతులు చేయడానికి ముందుకు రావటం లేదనేది అందరికీ తెలుసు కూడా. కేసీఆర్ మీద కోపంతో కాళేశ్వరాన్ని పెండింగ్ లో పెట్టి పనికి రాని ప్రాజెక్టులను ముద్ర వేసే పనిలో నిమగ్నమైంది. భూములను బీడు చేయాలని కాంగ్రెస్ ప్రయత్నించిందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అంత పెద్ద బ్యారేజ్ లో పిల్లర్లపై చిన్న పగుళ్లు ఏర్పడితే దాన్ని ప్రపంచం ఆ నష్టం చిత్రీకరించిన కాంగ్రెస్ పార్టీ అక్కడికి రాహుల్ గాంధీని తీసుకుపోయి నానా యాగి చేసింది. కానీ ఇప్పుడు SLBC ఆ స్వరంగంలో చిక్కుకున్న ఉత్తరప్రదేశ్ కు చెందిన ఇద్దరు, జార్ఖండ్ కు చెందిన నలుగురు, పంజాబ్ జమ్మూ కాశ్మీర్ కు చెందిన ఒక్కొక్కరు, మొత్తం ఎనిమిది మంది ఉన్నారు. అయితే ఆల్మోస్ట్ వారు ప్రాణాలతో లేకపోవచ్చని ఏకంగా ప్రభుత్వ వర్గాలే చెప్తున్నాయి. అయితే నిజం అదే నిజమైతే ఈ పాపం ఎవరిది? ఆ ఎనిమిది కుటుంబాల శాపం ఎవరికి తగలాలి మరి? ఇదిలా ఉంటే వాస్తవానికి SLBC సొరంగం ప్రమాదం ఫిబ్రవరి ఇరవై రెండున ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు చోటు చేసుకుంది. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జరిగితే దాన్ని ఉద్దేశపూర్వకంగానే తొక్కిపెట్టే ప్రయత్నం చేశారనే ఆరోపణలు గట్టిగానే వినిపిస్తున్నాయి. ప్రమాద తీవ్రత తెలిసినా ప్రభుత్వ పెద్దలు పెద్దగా స్పందించలేదని అధికార వర్గాలలో జోరుగా ప్రచారం నడుస్తుంది. సొరంగం చిక్కుకున్నది ఉత్తర భారతానికి చెందిన వారు కావడం, జాతీయ మీడియాలో విస్తృతంగా సొరంగం ప్రమాదం ప్రచారం కావడంతో అప్రమత్తమైన ప్రభుత్వం దిద్దుబాటు చర్యలకు దిగినా పెద్దగా ఫలితం లేకుండా పోయింది. జరుగుతున్న పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. అందుకే ఈ పాపం ఎవరిది, ఆ శాపం ఎవరికి? కుప్పగూలిన SLBC టనెల్లోని ఎనిమిది ప్రాణాల సంగతేంటి? మట్టి పొరల కిందలో నగిలిపోతున్న నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఎనిమిది మంది కూలీల ప్రాణాలపై భరోసా ఇచ్చేది ఎవరు అంటూ కూడా ప్రధానంగా చర్చ జరుగుతుంది. సో మొత్తానికి ఇదండి ఎస్ఎల్బిసికి సంబంధించిన ప్రమాదానికి సంబంధించి వాస్తవ దృశ్యాలను నేను రాసుకొచ్చే ప్రయత్నం చేసిన. సో ఏంటి ఇక్కడ ఎస్ఎల్బిసికి సంబంధించిన ప్రమాదాన్ని మొత్తం ఎందుకు చదివి వినిపించిన అంటే, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ తప్పు అనేది కొత్త ఏమీ కాదు. గతంలో దేవాదులకు సంబంధించి రెండు వేల పదకొండులో కూడా అప్పుడు ముగ్గురు జల సమాధి అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఈ విషయం కూడా తెలంగాణ యావత్తు ప్రజలందరికీ కూడా రెండు వేల పదకొండులో దేవాదుల సొరంగం కూలి చలువాగు కింద ముగ్గురు జల సమాధి అయ్యారు. ఇప్పుడు ఏంది రెండు వేల ఇరవై ఐదు అంటే పూర్తి స్థాయిలో కూడా ఆ ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖున జరిగిన ప్రమాదంలో కూడా ఎనిమిది మంది ఆ సొరంగంలో పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా వారి మృతదేహాలను వెలికి తీస్తారేమో కానీ వాళ్ళు ప్రాణాలతో ఉన్నట్టయితే ఆచూకీ లేని పరిస్థితి కనబడింది. మరి ఈ పాపాన్ని ఎవరికి అంటగడదాం, ఈ పాపం ఎవరిది అనేది ఇప్పుడు మళ్ళొక్కసారి చూద్దాం. అయితే